Hi everyone, welcome back to my YouTube channel Swetha's Kitchen. అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ నేను చేస్తున్న రెసిపీ టమాటా rasam. టమాటా రసంతో పాటు rasam పౌడర్ కూడా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఎలా చేయాలో చూద్దాం. ఫస్ట్ నేను ఈ rasam చేయడానికి ఒక 4 టమాటాలని కట్ చేసుకొని, అలాగే ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని కూడా వేసుకొని ఒక గ్లాస్ వాటర్ పోసుకొని కుక్ చేసుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టుకొని వేడైనాక ఒక 2 టేబుల్ స్పూన్స్ ధనియాలు వేసుకున్నాను. ఈ ధనియాలని మనం లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. ఇవి సగం వేగినాక ఒక హాఫ్ స్పూన్ మిరియాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని వేయించుకోవాలి. ఇవి బాగా వేగినాక ఒక 5 ఎండుమిర్చిని కూడా వేసుకున్నాను. ఎండుమిర్చిని కూడా లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. ఇప్పుడు కొంచెం కరివేపాకును కూడా వేసుకొని వేయించుకుంటున్నాను. కరివేపాకు వేసుకోవటం వలన చారులో ఫ్లేవర్ చాలా బాగుంటుంది. అప్పటికప్పుడు ఇలా చారు పొడి చేసుకొని rasam పెట్టుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కరివేపాకు ఇష్టం లేని వాళ్ళు ఇలా ట్రై చేయొచ్చు. కరివేపాకు కూడా బాగా వేగిపోయింది. ఇప్పుడు దీన్ని మిక్సీ జార్లో వేసుకొని పౌడర్ చేసుకోవాలి. నేను దీంట్లో ఇంగువ ఏమీ వేసుకోను, ఎలాగో rasam తాలింపులో ఇంగువ వేసుకుంటాను కాబట్టి. ఇప్పుడు పౌడర్ చేసుకోవటం అయిపోయింది. దీన్ని ఒక బౌల్లోకి తీసుకొని ఇప్పుడు టమాటాలు కూడా కుక్ అయిపోయి రెడీగా ఉన్నాయి.
ఈ టమాటాలని ఒక నెట్ దాంట్లో వేసుకొని నేను rasam తీసుకుంటున్నాను. ఇలా rasam తీసుకోవటం వల్ల టమాటా తొక్కలు కానీ గింజలు కానీ చింతపండు కానీ తొక్కలు అవి లేకుండా ఉంటాయి. rasam చాలా బాగుంటుంది. ఇప్పుడు టమాటాలన్నింటినీ మ్యాష్ చేసేసుకొని rasam తీసుకుంటున్నాను. ఇప్పుడు rasam తీసుకోవటం అయిపోయింది కాబట్టి వేరొక బౌల్లో టమాటా రసాన్ని తీసుకొని నేను కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకున్నాను. కొంచెం పసుపు, చారుకు సరిపడా ఉప్పు వేసుకుంటున్నాను. దీంట్లో నేను కారం అది ఏమీ యాడ్ చేయను, ఎందుకంటే ఇందాక rasam పౌడర్లో మిరియాలు, ఎండుమిర్చి వేసుకున్నాను కాబట్టి, మళ్ళీ తాలింపులో కూడా ఎండుమిర్చి వేసుకుంటాను కాబట్టి. rasam అది బాగా మరుగుతుందిగా. ఇప్పుడు మనం తయారు చేసుకుని ఉంచుకున్న rasam పౌడర్ని వేసుకుందాం. నేను పెద్ద స్పూన్తో 1.5 స్పూన్ వేసుకున్నాను rasam పొడి. నేను వేయించుకున్న పౌడర్ మొత్తం వేయలేదు, 1.5 స్పూన్ సరిపోయింది నాకు. ఒక 5 మినిట్స్ మరిగించుకుంటే సరిపోతుంది. చూసారు కదా, టమాటా తొక్కలు అది ఏం లేకుండా ఉంది rasam. ఇప్పుడు దాన్ని వేరొక స్టవ్ మీదకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఇప్పుడు స్టవ్ పై ఒక ఇందాక వేయించుకున్నాను కదా బాండి, ఆ బాండీలోనే తాలింపు పెట్టుకుంటున్నాను. ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. నూనె వేడైనాక ఒక సగం ఉల్లిపాయని కట్ చేసుకొని వేసుకున్నాను. ఈ ఉల్లిపాయ అది బాగా వేగాల్సిన అవసరం లేదు, ఒక హాఫ్ కుక్ అయితే చాలు. ఎలాగో తాలింపు దినుసులు అవి వేసుకున్నప్పుడు మిగతాది కూడా కుక్ అయిపోతుంది. ఇప్పుడు ఉల్లిపాయ కుక్ అయిపోయింది కాబట్టి కొంచెం మెంతులు, జీలకర్ర ఒక హాఫ్ స్పూన్ వేసుకున్నాను. ఆవాలు, వేసుకొని బాగా వేయించుకోవాలి. అలాగే ఒక 2 వెల్లుల్లిని దంచుకొని వేసుకున్నాను. ఒక 3 ఎండుమిర్చి కూడా వేసుకొని వేయించుకోవాలి. చివరిగా కొంచెం ఇంగువ కూడా వేసుకుంటున్నాను. అందుకనే నేను వెల్లుల్లి కొంచెం తక్కువే వేసుకున్నాను, రెండే వేసుకున్నాను. ఇంగువ కూడా వేసుకుంటే ఫ్లేవర్ అది చాలా బాగుంటుంది రసంలో. ఇప్పుడు ఇంకా లాస్ట్లో కరివేపాకు కూడా వేసుకుని ఈ తాలింపుని రసంలో వేసేసుకోవడమే. ఈ తాలింపుని ఇంకా రసంలో వేసేసుకొని ఒక 2 మినిట్స్ మరిగించుకుంటే సరిపోతుంది. ఈ rasam చాలా బాగుంటుంది, అందరూ తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది నాకు కామెంట్స్లో చెప్పండి.
ఒకసారి సాల్ట్ అది చెక్ చేసుకొని సరిపోకపోతే వేసుకోవాలి. అంతే, వేడి వేడి టమాటా చారు రెడీ. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే బెల్ ఉంటుంది, క్లిక్ చేశారంటే నేను వీడియో పెట్టంగానే నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. Thanks for watching. Bye.